కర్కాటక రాశిని కనుక చూసినట్లయితే వీళ్ళకేంటో అదృష్టం వీళ్ళ వెంటే ఉంటుంది. గ్రహచారం అంత బాగా ఉంది ఈ నెల. అంటే ఏంటనమాట, వీళ్ళు గ్రహచారం అనుకూలంగా ఉండటం చేత ఏ పని తలపెట్టినప్పటికీ కూడా అవలీలగా పూర్తి చేస్తారు. అదంత పని సార్ అంటారు. అలాగే నూతన వస్తు వస్త్రప్రాప్తి, బంధుమిత్రుల యొక్క కలయిక, దూర ప్రయాణాలు కూడా చేస్తారు. మంచి నెంబర్ వన్ వాహనం కూడా కొనుక్కుంటారు. వాహన సౌఖ్యాలు కూడా కనిపిస్తున్నాయి. ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు బాగా పెరుగుతాయి. భూ సంబంధ వ్యవహారాల యందు చాలా జయాన్ని పొందుతారు. పాత మిత్రులను కలుసుకుంటారు. బంధుమిత్రులతో కలిసి విందులు, వినోదాలు ఇవన్నీ కూడా జరుపుకుంటారు. వ్యాపార వర్గం వారికి బాగా యోగదాయక సమయంగా చెప్పుకోవాలి. వ్యాపారం చేసేటువంటి వాళ్ళు పట్టిందల్లా బంగారంగా మారుతుందన్నమాట ఈ యొక్క రాశి ఫల రీత్యా కర్కాటక రాశి వారికి. అలాగే గతంలో నిలిచిపోయినటువంటి పనులు కూడాను చాలా చక్కగా పూర్తయిపోతాయి. ఒక విధంగా చెప్పాలంటే పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు ఈ కర్కాటక రాశి కింద వస్తారు కదండి. అందుచేత తలవని తలంపుగా అభివృద్ధిలో చాలా మార్పులు జరుగుతాయి. అయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఒకటి ఉంది. వాహనం నడిపేటప్పుడు వాహన ప్రమాదాలు జరగటానికి ఆస్కారం ఉంది. చాలా జాగ్రత్తగా ఆచితూచి ప్రయాణం చేయాలండి ఈ రాశి వాళ్ళు. పునర్వసు పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రయాణాల్లో ఉండాలి. జేబులో చిన్నులపై పెట్టుకోండి, ప్రయాణాల్లో ఎటువంటి ప్రమాదాలు జరగవు అని కూడా మనం గతంలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. చిన్నులపై మహిమ. వెల్లి ఉల్లిపాయ దగ్గర ఉంచుకొని మీరు ప్రయాణం చేయండి, మీకు ఎటువంటి నష్టాలు కూడా సంభవించవు. పెద్దల అనుగ్రహం బాగా ఉంటుంది ఈ యొక్క నక్షత్ర రీత్యా ఆశ్లేష వారికి. పుష్యమి నక్షత్రం ఉన్నవాళ్ళు మాత్రం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ ఆకు పూజ చేయించుకొని సింధూరం బొట్టు పెట్టుకోవడం చాలా మంచిది. ఇక ఈ రాశి వాళ్ళకి అనుకూలకరమైనటువంటి దినాలు చూసినట్లయితే ఒకటి ఐదు తొమ్మిది పది పదహారు పదిహేడు పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఎనిమిది.
ప్రతికూల దినాలు చూసినట్లయితే ఒకటి, ఏడు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ముప్పై. వీళ్ళు ఏ పనికి బయలుదేరినా గురు, శుక్ర, సోమవారాలు బయలుదేరటం ఉత్తమం. వీళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు శ్రీం శివాయ నమః అనుకోవటం చాలా మంచిది. ఇకపోతే తదుపరి రాశి సింహరాశి.